జిలుగుమిల్లి ప్రజా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పెద్దవాగు ప్రాజెక్టు ముంపు వరద బాధితులకు ఆహార ప్యాకెట్లు ఈ సందర్భంగా గౌరవ పాలడుగుల రామకృష్ణ మాట్లాడుతూ గత యాభై సంవత్సరాల కాలంలో ఇలాంటి విపత్తు జరగలేదని సర్వం కోల్పోయిన బాధితులను మా వంతు ప్యాకెట్లు పంపిణీ చేశామని తెలిపారు అలాగే ప్రజా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కొప్పుల సాయి మాట్లాడుతూ మా యూనియన్ ఆధ్వర్యంలో ముంపు బాధితులకు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశామని విపత్తుల సమయంలో మా యూనియన్ ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో ముందుంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో సిరిశెట్టి రాకవులు చిట్టి చిట్టిబొమ్మ శ్రీనివాసరావు చాపల లక్ష్మణ్ దాసరి లోకేష్ కడియా సాయి తదితరులు పాల్గొన్నారు ఆనకట్ట దిగిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామాలు ఏమో చేయలేదు వారి కోసం జీవిని రెస్ క్లబ్ తరపున యాభై మందికి ఆహారం కూరగాయలు జరిగింది ఇలాగ అందరూ కూడా మానవతా దృద్ధితోటిని ఆదుకోవాలని కోరుతున్నాం ప్రభుత్వం వెంటనే ఇక్కడ సహాయంగా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం కోల్పోవడంతో దాంట్లో విలేరుపాటు మండలానికి సంబంధించి మేడేపల్లి అల్లూరు నాగర్ మిగిలిన ప్రాంతాలు వరద ముప్పు గురయ్యి భారీగా ఇల్లు కూడా కొట్టుకుపోవడం జరిగింది దాని మీద స్పందించి ఈరోజు జీలిమెల్లి మండల ప్రజా ప్రెస్ క్లబ్ నుంచి మా టీం సభ్యులతో వచ్చి ఆహారం అందజేసి వాళ్ళకి నిత్యవసర సరుకులతో పాటు ఆహారం అందజేయడం జరిగింది